అరవై అణుబాంబులు, దాని తయారీ, దాన్ని పెట్టడానికి భయం. ఇదిగోండి, బోర్డర్ వెంబడి భయంకరమైన సైన్యం.
కాదన్నా, నాకు చిన్న డౌటు. అంటే పాకిస్తాన్ అయినా సరే మన అన్నదమ్ములే అనుకుంటున్నాం కదా, మరి ఎందుకు ఈ విధంగా క్రూయల్గా ప్రవర్తించడం చెప్పండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఇండియాని జయించేస్తావు అనుకో అనుకో అంటే మీరు జయించేస్తారు పెద్ద, మరి వాళ్ళందరినీ చంపేసి ఆ భూభాగాన్ని ఏమన్నా తినేస్తారా? లేదు కదా. లేదు, ఇండియా ఉంది, పాకిస్తాన్ని జయించేసి ఆ భూమిని తినేస్తుందా? లేదు కదా. రే మనుషులుగా బతకండ్రా, బతికిన రోజులు ప్రేమతో సంతోషంగా చికెను మటను అన్నీ తిని, ముస్లిమ్స్ బిర్యానీ అంటే నాకు భలే ఇష్టం రా బాబు. హ్యాపీగా బతకండ్రా నాయనా, ఎందుకురా కొట్లాట, నా మాట వినండిరా.